మీకు ఒక ప్రశ్న, ఏంటి ఇంకా వీడియో స్టార్ట్ చేయకనే ప్రశ్న అంటారా? అదే ప్రశ్న, ప్రపంచంలో భౌగోళికంగా అతిపెద్ద దేశం ఏది అంటారా? చాలామందికి మొదటగా గుర్తు వచ్చే దేశం రష్యా, కెనడా గుర్తొస్తాయి. కానీ ఆఫ్రికా ఖండంలో అతిపెద్ద దేశం ఏదంటే అదే అల్‌జీరియా. ఇది భౌగోళిక విశేషాలతో కాదు, గొప్ప చరిత్రతో, సాంస్కృతిక సంపదతో, భిన్నమైనటువంటి జీవనశైలితో ప్రపంచం పటంలోనే ప్రత్యేకమైనటువంటి స్థానం సాధించింది. ఈ వీడియోలో మనం తెలుసుకోబోయే విషయాలు ఏమిటంటే, అల్జీరియాలోని ముఖ్యమైనటువంటి నగరాలు, భౌగోళిక చారిత్రక నేపథ్యం, స్వతంత్ర ఉద్యమాలు, ఆర్థిక వ్యవస్థ, జీవన విధానం, అల్జీరియా ప్రజల సంస్కృతి, ఆహారం, పర్యాటక ప్రదేశాలు వంటివి ఈ వీడియోలో మనం చూద్దాం. మీరు ఈ వీడియోను స్టార్ట్ చేసే కంటే ముందు ఇది ఎందుకు తెలుసుకోవాలి అనేది ముందు తెలుసుకోవాలి. ఎందుకంటే ఇది ఒక ఇంటర్నేషనల్ జర్నీగా ఉంటుంది. మర్చిపోకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరింత మందికి షేర్ చేసి మాకు ఎంకరేజ్ చేసే వారైతారు. తర్వాత మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అల్జీరియా యొక్క జోగ్రఫికల్ లొకేషన్. అల్జీరియా ఒక అద్భుత అద్భుతమైనటువంటి దేశం. అల్జీరియా ఇది ఉత్తర ఆఫ్రికాలో ఉన్నటువంటి దేశం. ఇది ఆఫ్రికా ఖండంలో అతిపెద్ద దేశం మరియు ప్రపంచంలో పదవ అతిపెద్ద దేశం. ఇది సముద్ర తీరాన కూడా ఉంది. ఉత్తర భాగంలో మెడిటేరియన్ సముద్రం ఉంది. ఇంకా దక్షిణం వైపు సహారా ఎడారి విస్తరించి ఉంటుంది. సరిహద్దులు చూసుకుంటే ఉత్తరం వైపు మెడిటేరియన్ సముద్రం, తూర్పున టునీషియా, లిబియా, దక్షిణాన నైజర్, మాలి, పడమర మారిటేనియా మరియు పశ్చిమ సహారా, మొరాకో వంటి దేశాలు ఉన్నాయి. మొత్తం రెండు మిలియన్ల చతురస్ర కిలోమీటర్లకు పైగా భూభాగం ఉంటుంది. దీనిలో సుమారు ఎనభై శాతం పైగా సహారా ఎడారితోనే నిండి ఉంటుంది. భౌగోళిక వైవిధ్యం కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. Desert, mountains, coastal areas, climate, అదేవిధంగా మేజర్ సిటీస్ కూడా చాలా అద్భుతంగా ఉంటాయి. అయితే ఇక్కడ మనం చూడదగ్గవి డెజర్ట్, సహారా వ్యాపించి ఉంటుంది. మౌంటైన్స్, అట్లాస్ పర్వతాలు ఉత్తర భాగంలో ఉంటాయి. ఇక కోస్టల్ ఏరియాస్ ఉత్తర భాగంలో సుందరమైన సముద్రాలతో ఉంటాయి. ఇక క్లైమేట్ విషయానికి వస్తే ఉత్తర ప్రాంతంలో మెడిటేరియన్ క్లైమేట్ వేసవిలో వేడిగా, శీతాకాలంలో చల్లగా ఉంటుంది. దక్షిణ భాగంలో ఎడారి వాతావరణం, రోజులో తీవ్రమైన వేడి, రాత్రికి చలిగా మారుతుంది. ప్రధానమైనటువంటి నగరాలు ఏమైనా ఉన్నాయంటే అల్జీర్స్, ఓరాన్, కో కాన్స్టాంటైన్, అదేవిధంగా అన్నాబా. అల్జీర్స్ నగరం దేశ రాజధాని మరియు పెద్ద నగరం. మెడిటేరియన్ తీరాన ఉన్నటువంటి ఈ నగరం అద్భుతమైనది. ఓరాన్ ప్రముఖ వాణిజ్య కేంద్రంగా ఉంది. కాన్స్టాంటైన్ చరిత్రలో నిండి ఉన్నటువంటి ఒక నగరం. అదేవిధంగా అన్నాబా నగరం సముద్ర తీర నగరంగా చెప్పవచ్చు. అల్జీరియా యొక్క భూభాగం విషయానికి వస్తే ఇది ఒక గొప్ప విభిన్నమైనటువంటి విభాగంగా ఉంటుంది.
అల్‌జీరియా చరిత్ర. అల్‌జీరియా చరిత్ర అనేది చాలా గొప్పది. ఎందుకంటే ప్రాచీన అల్జీరియాలో ప్రాచీన కాలపు వాసులు బెర్బన్ అని పిలువబడే ప్రజలు నివసించేవారు. ఇవాళ కూడా అల్జీరియన్లో బెర్బన్ వారసత్వం కొనసాగుతుంది. బెర్బర్ ప్రజలు పదివేల సంవత్సరాల క్రితమే ఇక్కడ నివసించారని ఆధారాలు చెబుతున్నాయి. వారు వ్యవసాయం చేసేవారు, పశు పోషణ చేసేవారు, కొండలపై పెయింటింగ్స్ కూడా వేసేవారు. ఆ తర్వాత ఫిషిషియన్స్ అల్జీరియా తీర ప్రాంతంలో వాణిజ్యం ప్రారంభించారు. కానీ బాగా గుర్తు చేసుకోవాల్సింది రోమన్లు. ఈ ప్రాంతం రోమన్ల పాలనలో న్యూమిడియా అనే పేరుతో ఉండేది. ప్రఖ్యాత జనరల్ జుగర్తా రోమన్ సామ్రాజ్యానికి వ్యతిరేకంగా పోరాడిన నాయకుడు. ఏడవ శతాబ్దంలో ఇస్లాం మతం వచ్చిన తర్వాత అరబ్ ప్రజలు ఈ ప్రాంతంలోకి ప్రవేశించారు. అప్పటి నుండి అల్జీరియా ఒక ఇస్లామిక్ దేశంగా మారింది. అరబ్బుల ప్రభావంతో భాష, సంస్కృతి, న్యాయ వ్యవస్థలు అన్నీ మారాయి. పదిహేను వందల పదహారులో అల్జీరియా ఒట్టోమన్ సామ్రాజ్యంలో భాగంగా మారింది. ఈ సమయంలో అల్జీరియర్స్ ఒట్టోమన్ సామ్రాజ్యంలో కీలకమైనటువంటి నౌకాదళ కేంద్రంగా మారింది. ఈ కాలంలో పైరేట్స్ కూడా అల్జీరియా తీరాల్లో చురుకుగా ఉండేవారు. ఇది ఒక కీలకమైనటువంటి ఘట్టంగా చెప్పవచ్చు. పద్దెనిమిది వందల ముప్పైలో ఫ్రాన్స్ అల్జీరియాను ఆక్రమించింది. ఇది ఆఫ్రికాలో మొదటి మరియు అత్యంత దీర్ఘకాలిక కాలనీ. నూట ముప్పై రెండు సంవత్సరాలు ఫ్రెంచ్ పాలన కొనసాగింది. ఇది అల్జీరియా సంస్కృతి, భాష, రాజకీయాల్లో దీర్ఘకాలిక ప్రభావం చూపింది. ఈ సమయంలో స్థానిక బెర్బర్ మరియు అరబ్ ప్రజలు ఎన్నో ఉద్యమాలు చేశారు. అల్జీరియన్లపై తీవ్రమైన అణచివేత జరిగింది. పంతొమ్మిది వందల యాభై నాలుగులో ప్రారంభమైనటువంటి స్వతంత్ర యుద్ధం, దీనిని అల్జీరియన్ వార్ ఆఫ్ ఇండిపెండెన్స్ అంటారు. F L N Front de Liberation Nationale అనే గ్రూపు ఫ్రెంచ్ పాలనకు వ్యతిరేకంగా పోరాటం చేసింది. ఈ యుద్ధంలో ఊహించలేనంత హింస జరిగింది. లక్షల మంది ప్రాణాలు కోల్పోయారు. జనాభాలో చాలామంది నిరాశ్రయులయ్యారు. గట్టి పోరాటం తర్వాత చివరకు పంతొమ్మిది వందల అరవై రెండులో అల్జీరియా స్వతంత్ర దేశంగా ఏర్పడింది. ఇది ప్రపంచ చరిత్రలో ఒక గొప్ప స్వతంత్ర గాథగా చెప్పవచ్చు. French ruling and Algeria independence. మనం అల్జీరియా గురించి చాలా విషయాలు తెలుసుకోవాల్సి ఉంటుంది. పద్దెనిమిది వందల ముప్పైలలో ఫ్రాన్స్ అల్జీరియా నగరమైనటువంటి అల్జియర్స్ నగరంపై దాడి చేసి దాన్ని తన ఆధీనంలోకి తీసుకుంది. అక్కడి ఒట్టోమన్ పాలకుడిని దిగదుడుపు చేసి అల్జీరియాను ఫ్రెంచ్ కాలనీగా మారింది. ఆ కాలంలో స్థానిక ప్రజలు భూములు ఫ్రెంచ్ వలసవాదుల చేతుల్లోకి వెళ్ళిపోయాయి. ఫ్రెంచ్ ప్రభుత్వం పెద్ద సంఖ్యలో యూరోప్ వలసదారులను అల్జీరియాలోకి రప్పించింది. స్థానిక బెర్బర్, అరబ్ ప్రజలను రెండో శ్రేణి పౌరులుగా చూసేవారు. విద్య, భాష, పరిపాలన అన్నీ ఫ్రెంచ్ విధానాల ప్రకారమే నడిచేవి. ఇది స్థానిక సంస్కృతి మీద తీవ్ర ప్రభావం పడింది. పంతొమ్మిది వందల యాభై నాలుగులో F L N Front de Liberation Nationale అనే గెరిల్లా ఉద్యమం ఫ్రెంచ్ పాలనకు వ్యతిరేక సాయుధ పోరాటంగా ప్రారంభమైంది. ఈ పోరాటం అత్యంత హింసాత్మకంగా సాగింది. ఫ్రెంచ్ సైన్యం ప్రజలపై తీవ్ర అణచివేత చేసింది. ఇంకా వేల మంది నిర్దోష ప్రజలు హత్యకు గురయ్యారు. ఒక అంచనా ప్రకారం ఈ పోరాటంలో సుమారు ఒకటి పాయింట్ ఐదు మిలియన్ల మంది అల్జీరియన్లు మరణించారు. చివరకు ప్రపంచం మొత్తం ఈ సంఘటనలపై దృష్టి పెట్టింది. పంతొమ్మిది వందల అరవై రెండులో ఏవియన్ ఒప్పందంపై సంతకం జరిగి జూలై ఐదు పంతొమ్మిది వందల అరవై రెండున అల్జీరియా స్వతంత్ర దేశంగా ప్రకటించబడింది. ఈరోజు అల్జీరియాలో స్వతంత్ర దినోత్సవంగా జరుపుకుంటారు. మొట్టమొదటి అధ్యక్షుడు అహ్మద్ బెన్ బెల్లా. కానీ దేశం తర్వాత త్వరలోనే అంతర్గత రాజకీయ సంక్షోభాలకి జారిపోయింది. స్వతంత్ర సాధించిన సామాజిక ఆర్థిక పునర్నిర్మాణం చాలా కష్టమైన పనిగా మారింది. అల్జీరియాలో స్వతంత్ర పోరాటానికి చాలామంది పనిచేశారు. అల్జీరియా యొక్క ప్రభుత్వ పరిపాలన మరియు రాజకీయ వ్యవస్థ. అల్జీరియా ఒక గొప్ప దేశం. పంతొమ్మిది వందల అరవై రెండులో స్వతంత్రం వచ్చిన తర్వాత అల్జీరియా రిపబ్లిక్గా మారింది. దీనిని అహ్మద్ బెన్ బెల్లా తొలి అధ్యక్షుడిగా నియమితులయ్యారు. కానీ మొదటి నుంచే దేశంలో రాజకీయ అస్థిరత కొనసాగింది. కొందరు సైనిక నేతలు రాజకీయాలను కబళించడమే కాక ప్రజాస్వామ్యం స్థిరంగా నిలవలేకపోవడమే కారణం. అల్జీరియా ఒక సర్వజన గణతంత్ర రాజ్యం, అంటే పీపుల్స్ డెమోక్రటిక్ రిపబ్లిక్ లాంటిది. ఇందులో ఒక అధ్యక్షుడు అంటే ప్రెసిడెంట్, దేశ అధిపతి, అత్యధిక అధికారాలు కలవాడు. ఒక ప్రధానమంత్రి అంటే ప్రైమ్ మినిస్టర్ ప్రభుత్వం నడిపించే బాధ్యత వహిస్తాడు. రెండు శాసనసభలు ఉంటాయి. ఒకటి పార్లమెంటు, రెండోది పీపుల్స్ పీపుల్స్ నేషనల్ అసెంబ్లీ, రెండోది కౌన్సిల్ ఆఫ్ నేషన్. మన భారతదేశానికి సమానంగా ఉన్నటువంటి న్యాయ వ్యవస్థలా చూడవచ్చు. కానీ అధ్యక్షుడికి ఎక్కువ అధికారాలు ఉంటాయి. చాలా సందర్భాల్లో ప్రెసిడెన్షియల్ పాలన అత్యంత ప్రభావవంతంగా చూపిస్తారు. అయితే పంతొమ్మిది వందల తొంభైలలో అల్జీరియాలో రక్తపాతం జరిగేలా ఒక భయంకరమైనటువంటి దశ వచ్చింది. దీన్ని అల్జీరియన్ సివిల్ వార్గా చెప్పవచ్చు. ఇది పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి రెండు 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 వేల రెండు మధ్య జరిగింది. ఇస్లామిక్ పార్టీలు ఎన్నికల్లో గెలవబోతున్నాయన్న విషయం తెలిసి సైనిక ప్రభుత్వాలు చేజెక్కించుకున్నారు. దీంతో పౌరయుద్ధం మొదలైంది. అయితే ఈ కాలంలో లక్షల మంది ప్రాణాలు కోల్పోయారు. ఇప్పటికే ఆ కాలం గుర్తొస్తే ప్రజలు భయపడతారు. అందుకే అల్జీరియాలో రాజకీయాలు చాలా జాగ్రత్తగా సాగుతుంటాయి. ప్రస్తుతం అబ్దుల్ మజీద్ తౌబేన్ అనే వ్యక్తి అల్జీరియా అధ్యక్షుడిగా ఉన్నారు. రెండు వేల ఇరవై ఐదు నుంచి ఈయన కొనసాగడం జరుగుతుంది. అయితే సైనిక వ్యవస్థ ఇంకా అధిక ప్రాధాన్యత ఉంది. ప్రజల భావాలను ప్రభుత్వం కొంతమేర నియంత్రిస్తూ ఉంటుంది. అల్జీరియాలో ఎన్నికలు జరుగుతుంటాయి, పార్టీలు ఉన్నాయి. కానీ ఎక్కువసార్లు వాస్తవిక ప్రజాస్వామ్యం కంటే అధికార పార్టీలే గెలవడం, మీడియా స్వేచ్ఛపై ఆంక్షలు, ప్రతిపక్షాలపై ఒత్తిళ్లు ఉంటాయి. అయినప్పటికీ యువతలో రాజకీయ అవగాహన పెరుగుతుంది. అయితే దేశం ఇంకా పూర్తి స్థాయి ప్రజాస్వామ్యానికి చేరలేదని చెప్పవచ్చు.
అల్‌జీరియా ఆర్థిక వ్యవస్థ. అల్‌జీరియా ఆర్థిక వ్యవస్థలో అత్యంత కీలకమైనటువంటి రంగం రంగం పెట్రోలియం మరియు నేచురల్ గ్యాస్. సుమారు తొంభై ఐదు శాతం ఎగుమతుల ఆదాయం ఈ రంగం నుంచే వస్తుంది. అల్‌జీరియా ప్రపంచంలో పెద్ద గ్యాస్ ఉత్పత్తిదారుల్లో ఒకటి. ముఖ్యంగా యూరోప్కి చమురు, గ్యాస్ ఎగుమతులు ఎక్కువగా జరుగుతుంటాయి. మూడవ పెద్ద ఆయిల్, గ్యాస్ నిల్వలు ఉన్నటువంటి దేశం ఆఫ్రికాలో ఇదే మొట్టమొదటిగా వస్తుంది. అయి అయితే చమురు మీద ఆధారపడడం వల్ల ఇతర రంగాలు బలహీనంగా ఉన్నాయి. కొన్ని అభివృద్ధి చెందుతున్న రంగాలు ఏవైనా ఉన్నాయంటే అది అగ్రికల్చర్, ఇండస్ట్రీస్. అగ్రికల్చర్ తక్కువ శాతం జనాభా మాత్రమే వ్యవసాయంపై ఆధారపడుతుంది. కానీ గోధుమలు, జొన్న, డేట్స్, జటా పంటలు వంటివి ఎక్కువగా ఉత్పత్తి చేస్తారు. ఇక ఇండస్ట్రీస్ విషయానికి వస్తే ఫార్మాన్యూటికల్స్, స్టీల్, సిమెంట్, టెక్స్టైల్స్ వంటివి చూడవచ్చు. టూరిజం విషయంలో ఎంతో పటిష్టంగా లేదు, కానీ అభివృద్ధి చెందే అవకాశం ఉంది. ఇక అల్జీరియా ముందు నిలబడినటువంటి పెద్ద సమస్యలు ఏమైనా ఉన్నాయంటే చమురు ధరలపై పూర్తిగా ఆధారపడడం, యువతకు ఉద్యోగాల కొరత, విదేశీ పెట్టుబడులకు అనుకూల వాతావరణం లేని పరిపాలన, అధిక ప్రభుత్వ ఆధిపత్యం. చమురు ధరలు పడిపోయినప్పుడు దేశ ఆర్థిక వ్యవస్థ కుదేలవుతుంది. ఇటీవల అల్జీరియా ప్రభుత్వం కొన్ని మార్పులు తీసుకువచ్చింది. ప్రైవేట్ రంగాన్ని ప్రోత్సహించడం, వ్యవసాయం మరియు టెక్నాలజీ రంగాల అభివృద్ధికి పెట్టుబడులు పెట్టడం జరిగింది. విదేశీ పెట్టుబడులు ఎఫ్డిఐకు మార్గాలు సుగమంగా ఉండేవి. అయితే కానీ ఇవి నెమ్మదిగా సాగుతున్న ప్రక్రియలు. దేశం ఇంకా చమురు ఆధారిత ఆర్థిక వ్యవస్థ నుండి బయటకు రావలేదు. ఆర్థిక వ్యవస్థ ముందుకు వెళ్ళాలంటే అలాంటి విషయాల నుంచి డైవర్సిఫై అవ్వడం చాలా ముఖ్యం. అల్జీరియా సంస్కృతి మరియు సాంప్రదాయాలు. అల్జీరియా దేశం సంస్కృతి అనేది మూడు ముఖ్యమైన ప్రభావాలతో ఏర్పడింది. ఒకటి బెర్బర్, అరబ్ మరియు ఫ్రెంచ్ కాలనీలు. బెర్బర్ సాంప్రదాయం స్థానిక మూలవాసుల సంస్కృతి. అరబ్ మతం, భాష వేరే విధానాలతో వచ్చినది. ఫ్రెంచ్ కాలనీ ప్రభావం ఫ్రెంచ్ కాలనీలుగా చేసుకున్నటువంటి విధానంతో వచ్చినటువంటి విధానం. ఇలా మూడు విధాలుగా అల్జీరియా యొక్క సంస్కృతి ఉంది. అందువల్ల అల్జీరియాలో బెర్బర్, అరబ్, యూరోపియన్ మిశ్రమ సంస్కృతిని మనం చూడవచ్చు. పారంపర్య దుస్తులు. పురుషులు జలాబాబా లేదా బర్నూస్ అనే పొడవైన జాకెట్ లాంటిది వస్త్రాలు ధరిస్తారు. మహిళలు హిజాబ్, అబ్బాయా మరియు రంగురంగుల స్థానిక వస్త్రాలు ధరించారు. పట్టణాల్లో పాశ్చాత్య దుస్తులు కూడా ప్రాచుర్యంలో ఉన్నాయి. అల్జీరియాలో ఇస్లాం మతం చాలా ప్రభావవంతంగా ఉంటుంది. ప్రాచుర్య మతం సున్నీ ముస్లింలు. ప్రార్థనలు, పండుగలు, హలాల్ ఆహారం ఇవన్నీ వారి జీవనశైలిలో భాగంగా ఉంటాయి. ముఖ్యమైనటువంటి పండుగలు రంజాన్, ఈద్ ఉల్ ఫిత్ర్, ఈద్ ఉల్ అదహా వంటివి. ఇక్కడ అల్జీరియాలో సంగీత ప్రత్యేకమైనటువంటి శైలులు ఉన్నాయి. రాయ్ సంగీతం ఇది ప్రపంచవ్యాప్తంగా ప్రాచుర్యం పొందినటువంటి అల్జీరియన్ మ్యూజిక్ స్టైల్. షావి, కబీల్ పాటలు సంగీత ప్రేమతో పాటు పారంపర్య డ్యాన్సులు కూడా జరుపుకుంటారు. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ఇవి మనం చూడవచ్చు. అరబ్ మరియు ఫ్రెంచ్ భాషల్లో బహుళ సాహిత్యం అందుబాటులో ఉంటుంది. మొహమ్మద్ డిబ్ అసియా జెబార్ లాంటి రచయితలు ప్రపంచ ప్రఖ్యాతగాంచినటువంటి రచయితలుగా మనం చూడవచ్చు. అల్జీరియాలో చిత్రకళ, కార్ కార్మిక కళలు, చేతి వృత్తులు కూడా అభివృద్ధి చెందాయి. అయితే అల్జీరియాలో అతిథి సేవ ఒక పరంపర. వెంటనే చాయ్ లేదా మింట్ టీ ఇవ్వడం అలవాటు. కుటుంబం, బంధుత్వాలు, సమాజం అంటే వారికి గౌరవం ఎక్కువగా ఉంటుంది. అల్జీరియా యొక్క ఆహారం మరియు వంటకాలు. అల్జీరియా దేశంలో చాలా ప్రసిద్ధి చెందినటువంటి వంటకాలు ఉంటాయి. మొట్టమొదటిగా కుస్కుస్. ఇది అల్జీరియాలో అత్యంత ప్రముఖమైన వంటకం. మైదా లేదా గోధుమ పిండి ముక్కలుగా చేసి వాటిని ఆవిరితో వండుతారు. దీనికి కూరగాయలు, మాంసం, చేప ముక్కలు జత చేస్తారు. తజిన్ మాంసం, కూరగాయలతో నింపినటువంటి ప్రత్యేకమైన పకోడీగా చెప్పవచ్చు. మట్టి గిన్నెలో నెమ్మదిగా వండుతారు. హరిస్సా మిరపకాయలతో చేసిన ఒక కారంగా ఉన్న పేస్ట్. చాలా వంటకాల్లో రుచి పెంచడానికి వాడతారు. ప్ర ప్రాచుర్యం పొందినటువంటి వంటకాలు ఏమైనా ఉన్నాయంటే బ్రిక్ ఒక రకమైన బ్రెడ్ పిండి పాకం. దీని లోపల గుడ్లు, మాంసం లేదా కూరగాయలు ఉంటాయి. మిరోజ్ పెద్ద ఎద్దు లేక మేకల మెల్లగా కాల్చినటువంటి మాంసం. బుసబుసా తీపి వంటకం. సెమోలినా పిండి మరియు తేనెతో తయారు చేయబడుతుంది. ఇక్కడ పానీయాల విషయానికి వస్తే అల్జీరియాలో మింట్ టీ చాలా ప్రాచుర్యం పొందింది. సుగంధ ద్రవ్యాలు కలిపి ఈ టీని వేడిగా అందిస్తారు. మద్యం తక్కువగా ఉంటుంది. ఇస్లామిక్ సంప్రదాయం కారణంగా ఇలా చేయడం అభివృ ముందు ముందు జరుగుతోంది. అల్జీరియాలో విందులు పెద్దగా కుటుంబ సభ్యులు మరియు సన్నిహితులు కలిసి జరుపుకుంటారు. ఆహారాన్ని పంచుకోవడం, అతిథులకు గౌరవించడంతో ప్రత్యేక భావన ఉంటుంది. రంజాన్ మాసంలో ప్రత్యేక వంటక వంటకాలు తయారవుతాయి మరియు సాయంత్రం సమయంలో ఇఫ్తార్ విందుగా జరుపుకుంటారు. అల్జీరియా యొక్క భౌగోళిక పరిస్థితులు, ప్రకృతి అందాలు. అల్జీరియా దేశం ఎంతో ప్రకృతిని ఆహ్వానించే దేశం. అల్జీరియా ఉత్తర ఆఫ్రికాలో ఉంది. ఇది సముద్ర తీర ప్రాంతంలో కూడుకున్నటువంటి దేశం. ఉత్తరంలో మధ్యధరా సముద్రం తీరాలు ఉన్నాయి. మొత్తం భూభాగం సుమారు రెండు పాయింట్ ముప్పై ఎనిమిది మిలియన్ల చదరపు కిలోమీటర్లు ఉంది. ఇది ఆఫ్రికాలో అత్యంత పెద్ద దేశం మరియు ప్రపంచంలో పదవ స్థానాన్ని కలిగి ఉంది. అల్జీరియాలోని దక్షిణ భాగం ఎక్కువగా సహారా ఎడారితో కప్పబడి ఉంటుంది. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద ఎడారి. ఎడారి వాతావరణం కాస్త ఉష్ణోగ్రతలు చాలా ఎక్కువగా, చాలా తక్కువగా ఉంటాయి. ఉత్తర భాగంలో అట్లాస్ పర్వతాలు ఉన్నాయి. ఇవి అల్జీరియాకు చల్లని వాతావరణాన్ని ఇస్తాయి. పర్వతాలపై కొన్ని చల్లటి క్షేత్రాలు, అడవులు ఉన్నాయి. అల్జీరియాలోని ప్రకృతి చాలా వైవిధ్యంగా ఉంటుంది. ఎడారి, పర్వతాలు, సముద్ర తీరాలు, గడ్డి పచ్చని జలాశయాలు వంటివి. ఇక బయోడైవర్సిటీ కూడా మంచి స్థాయిలో ఉంది. కొన్ని అరుదైన జంతువులు, పక్షులు ఈ ప్రాంతాల్లో నివసిస్తాయి. ప్రముఖ పర్యాటక కేంద్రాలు అల్జీర్స్ రాజధాని నగరం. అద్భుతమైనటువంటి సముద్ర తీరం కలిగినటువంటి నగరం ఇది. హోగర్స్ మౌంటైన్స్ సహారా మధ్యలో అందమైన పర్వత శ్రేణులు ఇవి. టిమ్గాడ్ రోమన్ కాలం శిల్పాలు, చెల్ఫా జలపాతం, ఇలా చాలా అద్భుతమైనటువంటి ప్రకృతి మనం చూడవచ్చు.
Algeria tourism. Algeria tourism విషయానికి వస్తే అల్జీరియాలో అనేక అనేక చారిత్రక ప్రదేశాలు ఉన్నాయి. టిమ్గాడ్ రోమన్ సామ్రాజ్యపు పురాతన నగరం. ఇక్కడ శిల్పాలు, దేవాలయాలు, థియేటర్లు ఉన్నాయి. జెమ్మా ఎల్ ఫనా మరో రోమన్ సమాధి ప్రదేశం. అంతికి మరి is Islamic స్మారకాల చిహ్నం ఇది. సాహారా ఎడారి పర్యాటకులను ఒక ప్రత్యేక ఆకర్షణగా ఉంటుంది. ఎడారి దారుల్లో కెమాల్ రైడ్లు, హైకింగ్, అద్భుతమైనటువంటి ఇస్లాన్లు చూడవచ్చు. హోజర్ పర్వతాల్లో ప్రకృతి సాహసాలు, ట్రెక్కింగ్, క్యాంపింగ్ చేస్తారు. అల్జియర్స్ వంటి నగరాలు సాంస్కృతిక నగరాల అనుభవం ఇస్తాయి. సం సంప్రదాయ సాంప్ర సముద్ర తీరంలో బీచ్లు, బాగులు, కాఫేలు వంటివి ఉన్నాయి. పర్యాటకులకు మంచి ఆహార, షాపింగ్ అవకాశాలు ఉన్నాయి. అల్జీరియాలో పలు సాంస్కృతిక పండుగలు, ఉత్సవాలు జరుపుకుంటారు. ఇవి పర్యాటకులను సంస్కృతి సన్నివేశాలకు చూడడానికి బాగుంటాయి. మూడవ ప్రపంచ దేశంగా అభివృద్ధి చెందినటువంటి దేశం కావడంతో పర్యాటక సదుపాయాలు ఇంకా అభివృద్ధిలోనే ఉన్నాయి. భద్రతను, స్థానిక నియమాలకు గౌరవించడం ముఖ్యంగా చూడవచ్చు. అల్జీరియాలో ప్రఖ్యాతి చెందినటువంటి వారు. అల్జీరియాలో చాలామంది ప్రఖ్యాతి చెందినటువంటి వారు ఉన్నారు. మొట్టమొదటిగా అసియా జెబార్ ప్రముఖ అల్జీరియన్ రచయిత, కవయిత్రి మరియు సీనియర్ there cinema దర్శకురాలు. ఆమె రచనలు అల్జీరియన్ మహిళల జీవితాలపై దృష్టి పెడతాయి. రెండు వేల పదహైదులో ఫ్రెంచ్ అకాడమీ సభ్యురాలైనప్పటికీ ఆమె అరబ్, ఫ్రెంచ్ సాహిత్యంలో అగ్రగణ్యురాలు. మహమ్మద్ డిబ్ ప్రముఖ నవలకర్త, కవిత్వం రాశాడు. అల్జీరియన్ సాహిత్యంలో మోడర్న్ యుగానికి పునాదులు వేసిన వ్యక్తి. ఇక క్రీడల విషయానికి వస్తే Riyad Mahrez football star, Premier League club Manchester City క్రీడాకారుడు. ప్రపంచవ్యాప్తంగా అల్జీరియా యువతకు ఆదర్శంగా నిలిచాడు. హలీమా హయట్ అథ్లెటిక్లో ప్రసిద్ధి చెందినటువంటి అథ్లెట్. ఎనిమిది వందల మీటర్ల పరుగులో మంచి రికార్డు సాధించినటువంటి వ్యక్తి. ఇక సంగీత విషయానికి వస్తే ఖలేద్ రాయ్ సంగీతానికి ప్రపంచ ప్రఖ్యాతి తెచ్చిన సింగర్ మరియు పాటల అల్జీరియాలోనే కాక ప్రపంచవ్యాప్తంగా ప్రస ప్రసిద్ధి చెందినటువంటివి. రాజకీయాల విషయానికి వస్తే అహ్మద్ బెన్బెల్లా అల్జీరియా స్వతంత్ర ఉద్యమ నాయకుడు మరియు మొదటి ప్రధాని. హోరీ రేయ్ స్వతంత్ర యోధుడు, తర్వాత అధ్యక్షుడిగా పనిచేశాడు. ఇలా చాలామంది అద్భుతమంటి నాయకులు మరియు సంగీత విద్వాంసులు ఈ దేశంలో ఉన్నారు. అల్జీరియా విద్య మరియు ఆరోగ్య రంగాలు. అల్జీరియాలో విద్యా వ్యవస్థ చాలా ఉచితంగా ఉంటుంది. ప్రభుత్వ ప్రాథమిక స్థాయి నుంచి విశ్వవిద్యాలయాల దాకా ఉచి ఉచిత విద్యను అందించడం ఇక్కడ జరుగుతుంది. పాఠశాల విద్యా వ్యవస్థ ప్రాథమిక విద్య ఆరు సంవత్సరాల వయసులో ప్రారంభమవుతుంది. ఇక సెకండరీ స్కూల్ ఎడ్యుకేషన్ అనేది పన్నెండు నుంచి పద్దెనిమిది ఏళ్ళ వయసు వరకు ఉంటుంది. విశ్వవిద్యాలయాలు, టెక్నికల్ ఇన్స్టిట్యూట్స్ కూడా ప్రభుత్వం సహాయంతో నడుస్తున్నాయి. విద్యార్థుల బహుళ భాషల పఠనాన్ని ప్రాధాన్యంగా ఉంటుంది. అరబిక్, బెర్బర్, ఫ్రెంచ్ వంటివి ఇక్కడ ఉంటాయి. చల్లని శీతల పెరుగుతున్న నేపథ్యంలో విద్యా ప్రమాణాలకు మెరుగుపరచడానికి ఇంకా శ్రమ అవసరం. పట్టణ ప్రాంతాల్లో విద్యారంగం బాగా అభివృద్ధి చెందింది. కానీ గ్రామీణ ప్రాంతాల్లో ఇంకా విద్యా సదుపాయాలు పరిమితంగానే ఉన్నాయి. యువత నిరుద్యోగం పెద్ద సమస్యగా మారింది. చదువుకున్న వారికి ఉద్యోగ అవకాశాలు తక్కువగా ఉండడంతో నిరుత్సాహం పెరుగుతోంది. అల్జీరియాలో ప్రభుత్వ ఆరోగ్య సేవలు ఉచితం. ఆసుపత్రులు, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు ఉచితంగా సేవలు అందిస్తున్నాయి. టీకాలు, పిల్లల ఆరోగ్య కార్యక్రమాలు, మాతృ సంరక్షణ ఇవన్నీ ప్రభుత్వమే నిర్వహిస్తుంది. ప్రైవేట్ ఆరోగ్య రంగం కూడా కొన్ని నగరాల్లో అభివృద్ధి చెందుతుంది. కొన్ని ఆసుపత్రుల్లో సమర్థమైనటువంటి వైద్యులు, పరికరాల కొరత ఉంటుంది. గ్రామీణ ప్రాంతాల్లో ఆరోగ్య సదుపాయాలు చాలా తక్కువగా ఉంటాయి. అయినా కూడా ప్రభుత్వం ఆరోగ్య రంగంలో సంస్కరణలు చేపడుతూ వస్తోంది. అంతర్జాతీయంగా అల్జీరియా ఎలాంటి సంబంధాలు కలిగి ఉంది? పంతొమ్మిది వందల అరవై రెండులో ఫ్రాన్స్ నుండి స్వతంత్రం పొందిన తర్వాత అల్జీరియా తాను ఇతర దేశాలతో కూడా విరుద్ధతలకు వ్యతిరేకంగా నిలవగల శక్తివంతమైనటువంటి దేశంగా నిలిచింది. అల్జీరియాలో ఎన్నో ఉపక్రమాల నాయకత్వం వహించింది. ముఖ్యంగా అభివృద్ధి చెందుతున్న దేశాల హక్కుల కోసం. అదేవిధంగా ఐక్యరాజ్య సమితి సభ్యదేశంగా యాక్టివ్గా పాల్గొంటుంది. African Union, Arab League, Non Aligned Movement వంటి సంస్థల్లో ప్రబలమైన సభ్యత్వం కలిగి ఉంది అల్జీరియా దేశం. పాలస్తీనా సమస్య, పశ్చిమ సహారా వివాదం వంటి అంశాల్లో అల్జీరియా తన స్వతంత్రవాదాన్ని నమ్మింది. ఫ్రాన్స్తో సంబంధాలు చారిత్రాత్మకంగా సంక్లిష్టమయంగా ఉన్నప్పటికీ వాణిజ్యం మరియు రాజకీయ పరంగా కలిసి పనిచేస్తున్నారు. Europe Union, China, Russia, Turkey, అదేవిధంగా అమెరికా వంటి దేశాలతో వ్యాపార, విద్య, టెక్నాలజీ రంగాల్లో బంధాలు పెరుగుతున్నాయి. అల్జీరియా యొక్క చమురు మరియు ప్రాకృతిక వాయువు ఎగుమతులు అదేవిధంగా యూరోప్ దేశాలకు కీలకంగా మారాయి. ఇది అల్జీరియాకు జియోపాలిటికల్ పవర్ ఇచ్చింది. అయితే ప్రత్యేకంగా యూరోప్ రష్యా ఎనర్జీ సభ్య సంక్షోభాల సమయంలో అల్జీరియా ఒక ప్రత్యామ్నాయ సల సరఫరాదారుగా ఎదుగుతోంది. అల్జీరియా అనేక సందర్భాల్లో మధ్యవర్తిగా వ్యవహరించింది. అదేవిధంగా లిబియా, మాలి, టునీషియా వంటి పొరుగు దేశాల్లో శాంతి స్థాపనకు ప్రయత్నాలు చేసింది అల్జీరియా దేశం. ఇలా అల్జీరియా దేశం చాలా అద్భుతమైనటువంటి గొప్ప విషయాలతో నిండి ఉంది. ఒక దేశ చరిత్ర, సంస్కృతిని, వాతావరణం, ఆర్థికం మరియు రాజకీయ వ్యవస్థలు అన్నీ కలిపి ఇది నిజమైన ఒక అద్భుతమైనటువంటి దేశంగా చెప్పవచ్చు. అల్జీరియా అంటే ఏమిటంటే ఒకవైపు సహారా ఎడారిలోని శాంతవంతమైనటువంటి కనిపించే ఇసుక లోయలు, మరోవైపు అట్లాస్ పర్వతాల చల్లని గాలులు, మధ్య ధర సముద్రపు తీర నగరాల లోక లోకాల బజార్లు, అదేవిధంగా రోమను శిల్పకళ, అరబ్ భవనాల నిర్మాణం మరియు బెర్బర్ సంప్రదాయ గీతాల మధ్య ఓ ఆధ్యాత్మిక సాం సాహసక దృశ్యంగా చెప్పవచ్చు.
మనం ఈ వీడియోలో తెలుసుకున్నటువంటి ముఖ్యమైన విషయాలు ఏమిటంటే అల్జీరియా యొక్క చరిత్ర, స్వతంత్ర ఉద్యమాలు, దేశ పాలనా విధానం, రాజకీయం, జనాభా, ప్రజల జీవనశైలి, ఆర్థిక వ్యవస్థ, చమురు గ్యాస్ ఎలా ఆధారపడుతోంది అన్నది, సంస్కృతి, సాంప్రదాయాలు, సంగీతం, అల్జీరియా వంటకాలు, ప్రకృతి వైవిధ్యం, అదేవిధంగా భూభాగం, పర్యాటక కేంద్రాలు, ప్రఖ్యాత విధానాలు మరియు అద్భుతమైనటువంటి నగర నిర్మాణం, విద్య, ఆరోగ్య వ్యవస్థ మరియు అంతర్జాతీయ వ్యవహారాల్లో ఎలాంటి పాత్ర పోషిస్తుంది అన్నది చూసాం. అల్జీరియా ఇప్పటికీ అభివృద్ధి చెందుతున్నటువంటి దేశం. కొన్ని ప్రాంతాల్లో ఇంకా సవాళ్ళుగానే ఉన్నాయి. ఈ దేశం యొక్క సంపద, సంస్కృతి, భవిష్యత్తుపై ఆశ మరియు ప్రజల పోరాటం స్ఫూర్తి ఇవన్నీ కూడా ఇది ఒక అద్భుతమైనటువంటి దేశంగా చెప్పవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని ఇలాంటి గ్లోబల్ కంట్రీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.